హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మీరందరూ? నేను మీ Satya. ఈరోజు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చానండి పిల్లల్ని తీసుకుని. ఈ గుడిలో ఒక ప్రత్యేకత ఉంది. అదేంటో మీరు ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూసే ఉంటారు. ఈ గుడిలో గజస్తంభం మీద కాయిన్ నిలబడితే మనసులో అనుకున్న కోరికలు నెరవేరుతాయని అదొక నమ్మకం అండి. అలాంటిది నాకు ఒకటి జరిగింది. అది మీతో పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, కాయిన్ నిలబెట్టగానే ఫస్ట్ టైం ఇలా నిలబడిపోయింది. ఇంకా నా ముఖం చూడాలి, ఆనందంతో వెలిగిపోయింది. చాలా సంతోషం అనిపించింది. మీరు ఈ గుడికి వచ్చి విజిట్ చేయాలని అనుకుంటున్నాను. ఓం నమో వెంకటేశ. కాయిన్ చూడండి ఎలా నిలబడిందో. ప్రసాదం తీసుకున్నాను. మనం చేసిన ఇంట్లో ఇంత అద్భుతంగా రాదు, ఈ అందుకే దీన్ని ప్రసాదం అన్నారు. ఇంకా చుట్టూ ప్లేస్ అది బాగుంటుందండి, గుడి గుడి ప్రాంగణం అంతా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను. బాయ్.